చూసి కూడా చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్ కి రావడం జరిగింది ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూసినాయి చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు అండ్ వన్ అవర్ లోనే ప్రతి పోలింగ్ స్టేషన్లో దాదాపు హండ్రెడ్ రోడ్స్ వరకు పోలేని విత్న్ వన్ అవర్ విత్ ఫైవ్ మినిట్స్ టైంలో దాదాపు డెబ్బై నుండి వంద ఓట్లు పోలింగ్ స్టేషన్లో పోలేని అండ్ జనాలు ఈ ఎలక్షన్ లో అత్యధిక పోలింగ్ జరిగే అవకాశం ప్రజలందరూ కూడా ఎర్లీ మార్నింగ్ బై సెవెన్ ఓ క్లాక్ అందరు కూడా రావడం జరిగింది పోలింగ్ స్టేషన్స్ కి రావడం జరిగింది మంచి ఓటింగ్ పర్సెంటేజ్ అంటే అప్పట్లో జనాలు వచ్చి ఓట్లు వేసేది కాదు కానీ ఈసారి మాత్రం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పోలింగ్ జరిగే అవకాశం ఉంది ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు ఐదు ఆరు పోలింగ్ స్టేషన్స్ వెళ్తే సెవెంటీ ఓట్స్ సిక్స్టీ ఓట్స్ విత్ ఇన్ ఫార్టీ మినిట్స్ నాకు తెలిసి సిక్స్టీ సిక్స్టీ త్రీ పర్సెంట్ సిక్స్టీ సిక్స్టీ టూ జరిగే అవకాశాలున్నాయి నేను టెన్ ఓ క్లాక్కి నా ఓట్ మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వాల్టర్ వెంకటగిరి స్కూల్లో ఒక ఫస్ట్ టైం ఓటర్స్కి కానీ ఫర్ యువర్ ఫ్యూచర్ ఓట్ ఫర్ యువర్ డెవలప్ కాన్స్టెన్సీ డెవలప్మెంట్ నాట్ ఫర్ సింపతి నాట్ ఫర్ సెంటిమెంట్ ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్ దట్ ఆల్ కామన్ అవన్నీ కూడా అధికారులు దాన్ని రాటిఫై చేస్తారు స్టార్ట్ అయిన టైం నుండి దాన్ని చేస్తారు యూత్ అంతా కూడా యూతే కాదు జనరల్ చాలా మంది ఓటర్స్ నెగ్లెక్ట్ చేస్తారు ఎలక్షన్ బట్ దిస్ టైమ్ దిస్ టైం టెన్ టు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది ఈ వాతావరణం చూస్తుంటే ఒక టెన్ పది శాతం ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగే అవకాశం ఉంది అదే చెప్తున్నాను భవిష్యత్తుకు ఓటే లేదు లేదు ఇక హాలిడే లాగా ట్రీట్ చేస్తలేరు భవిష్యత్తు భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు ఓటర్స్ అందరు కూడా బయటకు వచ్చి ఓటు వేస్తూ ఉన్నారు సమాజం గురించి ఆలోచించి ఓటర్స్ రావడం జరుగుతూ ఉంది హిట్ టీవీ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूल वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन